ఇద్దరూ కూడా అటువంటి కారణ జన్ములే. ఇంకోవైపు ప్రతి ఆలయంలో ఇతరు చేస్తున్న సేవ, ఇది భక్తులకు ఒక బాధ్యతగా తను తెలియజేశాడు. మన ఆలయాలను ఎవడో సేవ చేస్తాడు అనుకోవద్దు, మనమే సేవ చేసుకోవాలి. రెండు రకాలు. ఆ పరిసరాలు చెత్త చెయ్యకుండా ఉండడం అనే బాధ్యత, ఉన్న చెత్తని తొలగించి శుభ్రం చేసుకోవడం అనే బాధ్యత, ఈ రెండూను. అంతేగాని మీరు చెత్త వేయండి మేము బాగు చేస్తామని చెప్పడం కాదు. తాము చెత్త వేయకూడదు, ఉన్నదాన్ని బాగు చేయాలి. పైగా కలుపు మొక్కలు మొదలైనవి మొలిచినప్పుడు ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలండి. పైగా అక్కడ ఉన్నటువంటి పవిత్ర వృక్షముని కాపాడాలి, అవి ఎదిగేలా చూడాలి, వాటిని కాపాడాలి. అదేవిధంగా ఆలయంలో గోడలకి గోపురాలకి ఏవైనా మధ్యలో రావి లాంటి మొక్కలు మొలిచిపోతూ ఉంటే అవి తొలగించాలి, అలా వదిలేయకూడదు. పైగా అవసరమైతే వెల్లలు వేయించడం, దృఢపరచడం ఆలయానికి, ఇవన్నీ ముఖ్యమైనవి. అందుకే ఇతడి చరిత్ర చెప్పినప్పుడే మనం ప్రధానమైన క్రియ, చర్య, యోగము అనే మూడింటి గురించి చెప్పుకుంటూ మూడు రకములైన మలములు ఎలా విడిచిపెట్టుకోవాలో ఈ క్రియల ద్వారా చెప్పుకున్నాం శైవ సిద్ధాంతంలో. అది తాను ఆచరించి అందరికి చూపించాడు. ఎప్పుడైతే తాను చేస్తున్నాడో భక్తులు కూడా స్ఫూర్తి పొంది ప్రతి ఆలయం అలా చేసేవారండి. ఒక్కసారి ఊహించుకుంటే ఆలయాలను ఈ విధంగా మనం బాగు చేసుకోవాలి, ఇది తెలుసుకోవాలి. అలాగని ఆలయాల్లో రాజకీయాలు ఇవి ఎక్కువైపోయాయి కానీ బాగు చేసుకోవడం తక్కువైపోయాయి. అందులో భవ్యమైన కాశీక్షేత్రంలో ఎన్ని అద్భుతమైన ఆలయాలు ఉన్నాయో. అయితే క్రమక్రమంగా ఆలయాలను కప్పేసుకుని గృహాలు, హోటళ్ళు తయారైపోయి అంత అద్భుతమైన స్వయంభూలింగములు కూడా గూళ్లలో మిగిలిపోయాయి గుళ్ళు బదులుగా. అయినప్పటికీ మనం చేతనైనంత సాధ్యమైనంత ఆలయాల్ని మనం పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటే అది పది మందికి స్ఫూర్తి కలిగిస్తుంది. ఇది భారతదేశంలో ఏ ఆలయానికైనా మనం కర్తవ్యంగా చేయవలసిన పని. అది మహానుభావుడు అప్పర అది నిరూపించాడు.